Hi friends, welcome back to our channel. ఈరోజు నేను గులాబ్ జామున్ ఎలా రెడీ చేసుకోవాలో చెప్తానండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో గులాబ్ జామున్ పిండిని యాడ్ చేసి గోరువెచ్చని పాలు కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ స్మూత్గా చపాతీ ముద్దలాగా పిండిని రెడీ చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బాల్స్ క్రాక్స్ లేకుండా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఒక కప్పు షుగర్ వేసి two cups and water add చేయాలి. తర్వాత కళాయి పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని హీట్ చేసుకోవాలి. రెండు ఇలాచీలు పంచదార పాకంలో వేసి షుగర్ కరిగే వరకు హీట్ చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ కాగిన తర్వాత మనం రెడీ చేసుకున్న బాల్స్ యాడ్ చేయాలి. ఈ బాల్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్మూత్గా కలుపుతూ ఉండాలి. వీడియోలో చూస్తున్న కలర్ వచ్చే వరకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గులాబ్ జామున్కి పాకంతో అవసరం లేదండి. పంచదార కరిగిన తర్వాత చేతికి కొంచెం జిగురుగా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గులాబ్ జామున్స్ని యాడ్ చేసి కొంచెం కలిపి మూత పెట్టి అరగంట సేపు పక్కన పెట్టాలి. అరగంట తర్వాత మూత తీసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామున్స్ రెడీ. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేశారంటే చాలా బాగా కుదురుతాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe.